రంగారెడ్డి జిల్లా ఇంజపురం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ శివాలయం మరియు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బాలాజీ దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అభిషేకం వంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వంశపారంపర్యంగా నిర్వహిస్తూ వస్తున్న శివాలయం మరియు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బాలాజీ దేవాలయం ఎంతో ప్రాశస్త్యం కలిగి ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా మహాశివరాత్రి పర్వదినానికి భక్తులు పెద్ద ఎత్తున రావడం జరిగింది. అభిషేకాలతో పాటు ప్రత్యేక నిరంతర పూజా కార్యక్రమాలు కూడా ఘనంగా నిర్వహించారు. ఆలయ పాలకవర్గంతో పాటు పూజారులు చక్రవర్తుల కిరణ్ కుమార్ ఆచార్యులు మరియు కాండూరి లక్ష్మణాచార్యులు మరియు ఆనందాచార్యులు ఈ సందర్భంగా పూజా కార్యక్రమాలలో పాల్గొని సేవలందించారు. మహాశివరాత్రి పర్వదినంను పురస్కరించుకుని సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపల్ పరిధిలోని ఇంజాపూర్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బాలాజీ టెంపుల్లో ఉన్నాము. ఈ శివరాత్రి మా పర్వదిన సందర్భంగా ఈ సందర్భం ఇక్కడ ఏర్పాట్ల గురించి ఇక్కడ మనం పూజారి గారు ఉన్నారు. పూజారి గారు చెప్పండి, ఇక్కడ ఎట్లా శివరాత్రి ఏర్పాట్లు?
ఇది చాలా విశిష్టమైనటువంటి పురాతనమైనటువంటి దేవాలయం, 16వ శతాబ్దం నాటిది. ఇక్కడ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా చంద్రమౌళీశ్వర స్వామి పంచాయతనంతో పాటు కామాక్షి అమ్మవారి ఆలయాలు ఉన్నాయి ఇక్కడ. మరి ఇక్కడ ప్రతిసారి కూడా స్వామివారికి బ్రహ్మోత్సవాలు కార్తీక పౌర్ణమి నాడు, మరుసటి రోజు శివ కళ్యాణము, తదనంతరం కామాక్షి అమ్మవారి కళ్యాణం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. పర్వదినాలలో ఇక్కడికి భక్తులు విశేషంగా విచ్చేస్తూ ఉంటారు. మనకు స్వామివారికి అయితేనేమో వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి ఇలాంటి పర్వదినాల్లో విశేషంగా వస్తుంటారు. చంద్రమౌళీశ్వర స్వామి దగ్గరికి వచ్చేసరికి కూడా ఈ మహాశివరాత్రి, మాస శివరాత్రి ప్రతి నెలలో కూడా వస్తూ ఉంటుంది. ఈ 12 నెలల్లో కూడా 11 మాస శివరాత్రులు, అదేవిధంగా మార్గశిర బహుళ చతుర్దశి రోజున వచ్చేటటువంటిది మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి రోజు స్వామివారికి ఆరాధన చేసుకోవడం కానీ అభిషేకం చేసుకోవడం కానీ చేయటం వల్ల సంవత్సరం శివారాధన చేసినటువంటి ఫలితం అనేటటువంటిది మీకు లభిస్తుంది. కాబట్టి ఈ శివరాత్రి రోజు ఇక్కడ స్వామివారికి ఉదయాన్నే మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, అదేవిధంగా స్వామివారిగా వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా వాళ్ళ యథాశక్తిగా అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి ధూపదీప నైవేద్యాలు ఇదే విధంగా జరుగుతుంది. సాయంకాలం మాత్రం గ్రామస్తులందరూ కూడా రావటం వల్ల అభిషేకానికి అనుమతి లేకుండా స్వామివారికి దర్శనము అర్చన వరకు మాత్రమే ఈ ఆలయంలో కల్పించడం జరుగుతుంది.
అంటే ఇంకా ముఖ్యంగా ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బాలాజీ టెంపుల్ ప్రాంగణంలో ఇంకా ఏ ఏ దేవతలు ఉన్నారు, ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి?
ఇదే చంద్రమౌళీశ్వర స్వామి ఆలయము అంటే శివాలయము, అదేవిధంగా పబ్బతాంజనేయ స్వామి, కామాక్షి అమ్మవారు, ఈ ఆలయాలు కూడా ఇక్కడ వెలిసి ఉన్నాయి.
అంటే జనరల్గా సంవత్సరం పొడవునా ఒక శివరాత్రి కాకుండా ప్రముఖంగా ఏ పండుగలు ఇక్కడ నిర్వహిస్తుంటారు?
ఇక్కడ వైకుంఠ ఏకాదశి, ఉగాది, తొలేకాదశి, కృష్ణాష్టమి ఇలాంటి విశేష పర్వదినాలలో కూడా స్వామివారికి అభిషేకాలు ఇలాంటివి జరుగుతుంటాయి. స్వామివారికి నిత్యము కూడా ధూపదీప నైవేద్యాలు రోజు కూడా స్వామివారికి జరుగుతుంటాయి. ఇక్కడ విశేషంగా కార్తీక పౌర్ణమి నాడు స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ముఖ్యంగా ఈ ఆలయము దాదాపు ఎన్ని దశాబ్దాల క్రితం మనం చెప్పుకోవచ్చు?
ఇది 16వ శతాబ్దం అండి. దాదాపుగా 400 సంవత్సరాల పురాతనమైనటువంటి దేవాలయం. ఈ ఆలయాన్ని వెంకయ్య చౌదరి గారని స్వామివారి కల్లో కనిపించి ఆలయ నిర్మాణం చేయమంటే అప్పుడు ఆయన స్థలంలోనే ఆ స్వామివారి యొక్క విగ్రహాలన్నీ కూడా తీసుకుని వచ్చి శంకుస్థాపన చేసి వాళ్ళ వంశస్థులే ఈ యొక్క ఆలయ నిర్మాణాన్ని గావించి ఇప్పటి వరకు కూడా వాళ్ళ వంశస్థులే దీని బాగోగులన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది.
అంటే ఈ ప్రాంతంలో అత్యంత పురాతనమైన టెంపుల్ అని వచ్చా ఇక్కడ?
ఈ ప్రాంతంలో కాదు, ఉన్నటువంటిది ఎక్కడైనా సరే 9 జిల్లాల్లో కూడా ఉన్న పురాతన దేవాలయాలు వేళ్లపైన లెక్క పెట్టవచ్చు. అందులో ఇదొకటి చాలా విశేషమైనటువంటి చాలా శక్తి సంపన్నమైనటువంటి దేవాలయం. ఇక్కడ శనేశ్వర సహిత అభయాంజనేయ స్వామి ఉంటారు. స్వామివారి పాదాల కింద శనేశ్వరుడు ఉంటాడు. అలాంటి విగ్రహం మనకి ఎక్కడ చూసినా కూడా దొరకదు. చాలా అరుదైనటువంటి విగ్రహం అది.
అంటే రేపు శివరాత్రి సందర్భంగా ఇంకా కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి ఇక్కడ?
కార్యక్రమాలంటే అభిషేకాలు, స్వామివారి దర్శనం అంతవరకు మాత్రమే ఉంటుంది. కళ్యాణాలంటే మేము ప్రతి సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఏమన్నా సాంస్కృతిక కార్యక్రమాలు అట్లా ఏమన్నా ఆలోచన ప్లానింగ్?
ఇంకా భక్తులు వాళ్ళు ఏమన్నా అనుకుంటే జరుపుతారు. పోయిన సంవత్సరం నిర్వహించడం జరిగింది. మరి ఈ సంవత్సరం అప్రోచ్ అయ్యారు. ఇక అది సాయంత్రం కాలం వరకు మనకు తెలుస్తుంది.
ఓకే. అంటే ముఖ్యంగా మీరు ఈ టెంపుల్ ఎప్పటి నుంచి చూస్తున్నారు?
నేను ఇది 2001 నుంచి అండి, 20 సంవత్సరాల నుంచి ఆలయంలో అర్చకుడిగా చేస్తున్నానండి.
అంటే ముఖ్యంగా ఈ మనం గత 16వ శతాబ్దంతో చూసినప్పుడు ఎట్లా అనిపించింది మీకు?
అప్పటి నుంచి నేను వచ్చినప్పుడు అప్పటిది మనం మాట్లాడలేం, కానీ ఇప్పుడు నేను వచ్చినప్పటి నుంచి కూడా విశేషంగా సంతానం లేనటువంటి వారు కానీ, వివాహం కానటువంటి వారు కానీ, ఏదైనా అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతున్నటువంటి వారు కానీ రావటము, ఇక్కడ స్వామివారి ప్రదక్షిణ చేసి అతి అనతి కాలంలోనే తొందరలోనే నెరవేరిందని నాకు చెప్పటం, ఇలాంటివి అలా చాలా ప్రాశస్త్యంలోకి వచ్చింది. అదేవిధంగా సంతానం లేని వారు, పెళ్లి కాని వారు ఇక్కడ ముడుపులు కట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ చాలా శక్తి సంపన్నమైనటువంటి ఆలయం.
ఓకే. ఓకే. ధన్యవాదాలు పూజారి గారు. మీరు అనుకుంటారు చెప్పండి సార్, ఇక్కడ మీకు మీ ఈ ఆలయంతో మీ అనుబంధం.
ఇక్కడ నేను వచ్చి కూడా సంవత్సరం అవుతుంది. ఇక్కడ దేవస్థానం మంచిగానే ఉంటుంది. స్వామివారి అనుగ్రహం వల్ల భక్తులు వచ్చిపోతుంటారు, చేస్తుంటారు. ఇక్కడ కామాక్షి అమ్మవారి గుడి, శివాలయం కూడా భక్తులు వస్తుంటారు. ఇక్కడ వైకుంఠ ఏకాదశి కూడా భక్తులు ఒక 2-3 వేల మంది కూడా బాగానే వస్తుంటారు. తర్వాత కార్తీక పౌర్ణమి నాడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. సాయంత్రం 8 గంటలకు జరుగుతుంది. తర్వాత తెల్లవారి శివాలయంలో పార్వతీ పరమేశ్వరులకు కామాక్షి అమ్మవారికి కళ్యాణం కూడా జరుగుతుంది.
భక్తులు కూడా వస్తుంటారు, చేస్తుంటారు.
అంటే మీరు చూసినంతలో ఇక్కడ ప్రముఖంగా ఎక్కువగా ఏ ఏ కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇక్కడ?
ఇక్కడ కార్యక్రమాలు జరిగేదంటే వైకుంఠ ఏకాదశి, దసరా, తర్వాత తొలి ఏకాదశి, కార్తీక పౌర్ణానికి ఇవి కొద్దిగా బాగానే చేస్తున్నట్టు కార్యక్రమాలు చేస్తారు.
పూజా కార్యక్రమాలు మ్మ్. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల గురించి ఏమైనా చెప్తారా? ఇక్కడ ఎట్లా?
ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఏం జరగవు, కానీ ఆ రోజు కార్తీక పౌర్ణమి మాత్రం కళ్యాణం అవుతుంది స్వామివారికి.
కార్తీక పౌర్ణమి రోజు.
అవును, కార్తీక పౌర్ణానికి స్వామివారి కళ్యాణం రాత్రి 8 గంటలకు కళ్యాణం అవుతుంది ఇక్కడ.
ఆ, ఆహా.
తెల్లవారి పార్వతీ పరమేశ్వరులు కామాక్షి కళ్యాణం జరుగుతుంది.
ఓకే. ఈ శివరాత్రి సందర్భంగా ముఖ్యంగా ఎంతో పురాతనమైన ఈ టెంపుల్ దిగ్విజయంగా నడుస్తున్న నేపథ్యంలో మీరు భక్తులకు ఏం చెప్పదలుచుకున్నారు?
భక్తులు వస్తుంటారు, చేస్తుంటారు. 6, 6:30కు మార్నింగ్ వస్తారు, చేస్తారు. భక్తి శ్రద్ధలతో వచ్చేసి పూజ చేసుకొని అర్చన చేసుకుంటారు. భక్తులు కూడా బాగానే ఒక 1000-2000 మంది వచ్చే అవకాశం కూడా ఉంటుంది. శివరాత్రి రోజు కూడా బాగానే భక్తులు వచ్చేసారు.
మ్మ్. ఎక్కువ ఏ ప్రాంతం నుంచి వస్తుంటారు ఇక్కడికి?
ఎక్కువ శాతం బిఎన్ రెడ్డి నగర్, ఎల్బీ నగరు, తర్వాత దిల్సుఖ్ నగరు, ఇటు తుర్కయాంజాలు, ఇబ్రహీంపట్నం,
ఆ, ఆ, ఆహా,
అక్కడ మన ఉప్పల్, బోడు ఉప్పల్, కూకట్పల్లి, అయ్యా ఈ ప్రాంగణంలో మొత్తం సిటీ 50-40 కిలోమీటర్ల దూరంలో నుంచి కూడా భక్తులు ఇక్కడ వస్తుంటారు.
ఆ, ఆ,
ఆ స్వామివారి అనుగ్రహం వల్ల అనుకున్న పనులు కూడా అయితే కూడా వాళ్ళు ముడుపులు కూడా చెల్లిస్తారు.
ఆ.
ఇక్కడ అనుకున్న పనులు కావాలంటే కూడా ఆ రావి చెట్టుకు సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కొబ్బరికాయ ముడుపు కట్టేసి వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారు.
ఆహా, ఇక్కడ రావి చెట్టుకు.
రావి చెట్టు ముడుపు కట్టేస్తారు.
ఆహా, ఓకే. ఆ,
వాళ్ళకు అనుకున్న పనులు కూడా అయితే వస్తుంటారు, పోతుంటారు.
ఆ, ఆహా.
కళ్యాణం కాని వాళ్ళకు, సంతానం లేని వాళ్ళకు ఆ స్వామివారి అనుగ్రహం వల్ల ఉద్యోగం లేని వాళ్ళకు కూడా వాళ్ళకు అనుగ్రహిస్తారు.
ఓకే, ధన్యవాదాలు పూజారి.
Okay, thank you.